అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి, నిజంగా కోరుకుంటున్నాను. ఇదిగో ఈరోజు నేను ఏం చేద్దాం అనుకుంటున్నానంటే ఎగ్ బిర్యానీ చేద్దాం అనుకుంటున్నానండి. ఎగ్ బిర్యానీ చూడండి, వాటికి కావాల్సింది బంగాళదుంప ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇదిగోండి బిర్యానీ సరుకులు 10 రూపాయల ప్యాకెట్ తెప్పించానండి, సరిపోతుందని 10 రూపాయల ప్యాకెట్. ఇదిగోండి బిర్యానీ ఆకులు. ఫస్ట్ ఇదిగోండి ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇదిగోండి ఎగ్స్ వేసేస్తున్నాను.
దీని లోపల ఏ జంతువు ఉందో చూద్దాం.
ఇదిగోండి ఎగ్ ఫ్రై అయిపోతుంది. ఇదిగోండి చూడండి ఎగ్స్ ఫ్రై అవుతుంది. ఫ్రై అయిపోయిందండి, తీసేద్దాము. చూడండి బౌల్లోకి తీసేసుకుందాం. ఇదిగోండి ఎగ్స్ తీస్తాను కదండి, అందులో ఆయిల్ ఉంది. ఇప్పుడు నేను బిర్యానీ సరుకులు వేసేస్తున్నాను. ఇదిగోండి తీసుకొచ్చాను. బిర్యానీ ఆకు, ఇదిగోండి ఎగ్స్ పక్కన పెట్టుకుందాం. అవి ఫ్రై అవుతున్నాయండి. ఇగో టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇవి కూడా వేసేస్తున్నాను.
ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ చేద్దాం. నేను ఇందులో కడిగేసి శుభ్రంగా పెట్టుకున్నానండి. కొంచెం వేద్దాం. ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకున్నాను. ఎక్కువ అయితే మిక్సీలో వేసుకోవచ్చు, కొంచెమే కదండి, మిక్సీలో అవసరం లేదు. ఫ్రై అవుతుంది చూడండి బాగా. కొంచెం సిమ్ పెట్టుకుందాం. కొంచెం నెయ్యి కూడా వేస్తున్నానండి. చూడండి టేస్ట్ కోసం, టేస్ట్ ఉంటుంది అన్నమాట. చూద్దాం రెండు నిమిషాలు. చూడండి ఫ్రై అయిపోయినాయి. చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. ఇదిగోండి ఈ గిన్నెతో రైస్ తీసుకుంటారు. ఒక గిన్నె రైస్కి 2 గిన్నెలు వాటర్ పోయాలన్నమాట అండి. ఓ తల్లి ఆడకమ్మ, అయిపోయింది, వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను. ఓ అమ్మ అయిపోయింది. ఓ తల్లి ఓ తల్లి ఓ తల్లి ఆడకు ఆడకు. చూద్దామండి ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఒకసారి చూద్దామండి. అయిపోయిందండి ప్రాసెస్ మొత్తం. ఇదిగోండి ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. కొత్తిమీరతో డెకరేషన్ చేస్తాను. ఇదిగో ఎగ్స్ పెట్టేసానండి. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తాను. ఎగ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఇదిగోండి బంగాళదుంప కర్రీ చేశాను మసాలా వేసి. సరే హాయ్ అండి, ఇందో చెప్పాను కదండి ఇందాక ఎగ్ బిర్యానీ వండానని. ఊరి నుంచి అయితే ఇంకోండి అన్నయ్య పాప మేనకోళ్ళు వచ్చింది. హాయ్ చెప్పు. ఇదిగోండి మా అక్క వచ్చిందండి. మా అక్క ఫ్రెండ్స్ ఇగో పాపతోటి ఆడుకుంటుంది. అక్కని భోంచేసేయమంటే కొద్దిసేపు ఆగుతాను అన్నది. పాపకు పెడుతున్నాను.
తర్వాత
తినమ్మా, టేస్ట్ చేసి చెప్పు ఎగ్ బిర్యానీ ఎలా ఉందో. ఇంకా మీకు చెప్పాను కదండి, 3 in 1 table. పాప ఫోన్ చేస్తుంది.
సూపర్.
బాగున్నదా తల్లి? ఇదిగోండి అక్క, అక్క కూడా పెడతాను, అప్పుడు చూపిస్తాను మీకు. ఇదిగోండి మా పిల్లల కోసం అక్క అయితే పప్పులు తీసుకొచ్చింది. ఎన్ని రకాలు తీసుకొచ్చిందో మీకు చూపిస్తాను, ఏం తీసుకొచ్చిందో మీకు చూపిస్తానండి. ఇదిగోండి సంచిలో తీసుకొచ్చింది అక్క పిల్లల కోసం. ఇదిగోండి కేక్స్. పాపల స్కూల్ నుంచి రాగానే చాలా సంతోషపడిపోతారు అనమాట అండి. ఇదిగోండి ఇవి ఏంటి చింతల్లి? గులాబ్ జామ్లా? గులాబ్ జామ్ అండి. ఇదిగోండి బిస్కెట్స్. ఇవి వాళ్ళకి చాలా చాలా ఇష్టం అండి వాళ్ళకి. ఇదిగోండి పంచదార బిస్కెట్స్.
కొంచెం.
ఇదిగోండి పాప కోటి ఇచ్చాను, ఇంకో తింటుంది. తినమ్మా తిను. రే ఇచ్చుడు చింతల్లి చింతల్లి. ఇదిగోండి కమలాలు. మా పెద్ద పాపకి అయితే ఇవి చాలా చాలా ఇష్టం అండి, ఇవి చాలా ఇష్టం. వాళ్ళకి ఒక వారం రోజుల వరకు స్నాక్స్ సరిపోతాయి స్కూల్కి వెళ్ళడానికి. ఇగో చూడండి, ఈ రస్కులు పొద్దున్నే పాలల్లో ముంచుకుంటారు, చాలా ఇష్టం అండి. రస్కులు కూడా తెచ్చింది అక్క. ఇంకా తీసుకోలేదు, ఇంకా ఇంకా వచ్చేస్తున్నాయి ప్యాకెట్లోకి. ఇదిగోండి జంతికలు, జంతికలు తీసుకొచ్చింది. ఈ కేక్స్ అండి, రోల్ కేకులు. ఈ రోల్ కేకులు అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇదిగోండి రోల్ కేకులు, రోల్ కేకులు. ఇంకేం తీసుకొచ్చిందంటే ఇదిగోండి నిమ్మకాయలు తీసుకొచ్చింది. పిల్లలకి పొద్దుటే నిమ్మకాయ పులిహోర అంటే చాలా ఇష్టం కదండి వాళ్ళకి. మేనకోడలు నిమ్మకాయ పులిహోర తీసుకొచ్చింది అక్క. మా మేనకోడలు కలిసి ఇన్ని రకాల పప్పులు తీసుకొచ్చారు పిల్లలకి. 1, 2, 3, 4, 5, 6, 7 రకాల ఐటమ్స్ తీసుకొచ్చారండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా? మీకు కూడా కావాలా చెప్పండి ప్లీజ్ అండి. నా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ లైక్ వల్ల నేను ఇంకా ముందుకు వెళ్తాను అనుకుంటున్నాను. Bye friends.